హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. నేరుగా ప్రతి రైతు ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలి. అలాగే ఈ రెండు పనులు ఖచ్చితంగా చేస్తేనే రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అధికారులతో నిర్ణయం తీసుకుని అధికారులకు ఉత్తర్వులు అనేది కూడా జారీ చేయడం జరిగింది. కాకపోతే ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ అవుతాయంటే ఖచ్చితంగా అయితే జమ కావు. ఎవరైతే నేను చెప్పిన విధంగా ఈ రెండు పనులు పూర్తి చేసుకుని సకాలంలో కూడా కంప్లీట్ చేస్తారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఇప్పటికే రైతులందరికీ పదిహేడు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా మూడు నెలలకు ఒకసారి రైతుల ఖాతాలలో ఏటా ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ వస్తున్నారు. అంటే రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే సంవత్సరానికి రైతుల ఖాతాలలో జమ అవుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకొచ్చిన అప్డేట్ ప్రకారం రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉంచుకోవాలని, అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. ఇక విధి విధానాలు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే చాలామంది రైతులైతే మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాళ్ళు, చాలామంది రైతులు వెనుకబడిన రైతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆర్థికంగా అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది ప్రతి రైతుకి కూడా. ఈ ఆర్థిక పరిస్థితులు అనేది కూడా గమనించి మన కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులనైతే విడుదల చేసింది. ఇక ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కంపల్సరీ ప్రతి రైతు కూడా చేయించుకోవాలి. ఎందుకంటే ఇదివరకే మనకు తెలిపిన అప్డేట్ ప్రకారం క్రిందటి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే, వెంటనే కూడా నిర్లక్ష్యం చేస్తున్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి అని అయితే పదే పదే అయితే తెలపడం జరిగింది. కానీ చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తూ ఇవాళ కాదులే రేపు చేస్తాము, లేదంటే ఇంకా టైం ఉంది కదా చేసుకోవచ్చు, ఇలా అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎందుకంటే ఈ నిర్లక్ష్యం అనేది కూడా చేశారంటే రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. అర్హులుగా ఉన్నప్పుడే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా తీసుకెళ్ళి మీ దగ్గరలో ఉన్న సచివాలయ సిబ్బందితో కానీ లేదా మీకు తెలిసిన వారిని కానీ అడిగినట్లయితే వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తారు. అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే మన వీడియోని అయితే పూర్తిగా చూసేయండి, మీకు మొత్తం అయితే అర్థం అవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి చాలామంది రైతుల ఖాతాలలో. కొద్దిపాటి రైతుల ఖాతాలలో కూడా పదిహేడో విడతకు సంబంధించి నిధులైతే జమ కాలేదు. ఈ జమ కాని వారందరికీ కూడా తీపి కబుర్నైతే త్వరలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడి అందరికీ కూడా న్యాయం చేస్తామని అయితే తెలిపారు. అలాగే ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ కదా అని నిర్లక్ష్యం చేశారంటే ఖచ్చితంగా అయితే ఈ పథకానికి అనర్హులుగా అవుతారు. ఇక డబ్బులు అనేది కూడా పొందడానికైతే కష్టమవుతుంది. అందుకే ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోండి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున రైతుల యొక్క ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రెండు వేల రూపాయలతో పాటు పదిహేడో విడతకు సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాలేదు అని అయితే తెలుపుతున్నారు. ఇక పెండింగ్ ఎవరైతే ఉన్నారో ఈ పథకానికి సంబంధించి అంటే పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఇంకా పొందనటువంటి రైతులు చాలామంది ఉన్నారు. అలా ఉన్న రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది కేంద్ర ప్రభుత్వం. ఆ రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి నిధులైతే రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతుంది. అంటే పదిహేడో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయి. కానీ అర్హులుగా అయితే కంపల్సరీ ఉండాలి. అర్హత సాధించిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా మీరు ఈకేవైసీతో పాటు మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోండి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా మన ఛానల్ని ఏం చేస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే ఒకవేళ వాళ్ళకు కూడా అర్థం కానట్లయితే వెంటనే అర్థం చేసుకుంటారు.